హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, అందులో నేను ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. ఇది మసాలా కర్రీ చేశాను. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అన్నిటికీ చేస్తారు ఫ్రెండ్స్. ఇది సండే కూడా చేసుకోవచ్చు. మనం బగారా రైస్ చేసినా, పుదీనా రైస్ చేసినా, ఏ మామూలు రైస్ చేసినా అన్నిట్లో బాగుంటుంది. నిగనిగలాడే వంకాయ వీడియోలోకి వచ్చేద్దాం. నిగనిగలాడే వంకాయ పావు కిలో తీసుకున్న, 2 ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయ, పుదీనా తీసుకున్నాను. ఇక మధ్యలో ఒక సగానికి కట్ చేసుకున్నాను. బాండీ పెట్టుకున్నాను. ధనియాలు, జీలకర్ర వేయించుకున్నాను. వేయించేసుకొని ఇట్లా కొంచెము వేగాలి. వేగిన తర్వాత తిప్పండి. కొబ్బరి ముక్కలు వేయండి. పచ్చి కొబ్బరి వేసుకున్నా పర్లేదు. ఈ అల్లం ముక్క, ఇదిగోండి వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసుకున్నాను. ఇట్లా తుంచేసేసాను. తుంచేసేసి ఉల్లిపాయలు వేసేసుకున్నా, కట్ చేసిన పుదీనా అన్నీ వేసేసాను. కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి తిప్పండి. ఏదైనా మనం తిప్పుకునే విధానంలోనే ఉంటుంది ఏ వంట అయినా మనకి రుచి రావాలంటే. ఇది బ్యాచిలర్స్ కానీ పెళ్ళి కాని అమ్మాయిలకు కానీ ఎవరికైనా ఈజీగా చేసుకోవచ్చు. సండే కూడా చాలా బాగుంటుంది ఇది. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అయితే ఎక్కువ ఇదే చేస్తారు. ఆ మసాలా గుత్తులుగా వేస్తారు. నేను కట్ చేసి వేసాను. అది మిక్సీ జార్లో వేయిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. బాండీ పెట్టుకోండి. బాండీలో ఆయిల్ వేసుకోండి. మసాలా దినుసులు వేసుకున్నా, చెక్క, లవంగం, సాజీరా అన్నీ, ఒక యాలక్కాయ, ఒక ఆకు, బిర్యానీ ఆకు వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఆ వంకాయలు మధ్యలో కట్ చేసింది వేసేసా. ఉప్పు పసుపు వేసేసాను. ఇదిగోండి ఒకసారి తిప్పాలి. ఒక 2 నిమిషాలు హైలో పెట్టండి. మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మూత తీయండి. మూత తీసిన తర్వాత మళ్ళీ కింద నుంచి పై వరకు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత, ఎందుకంటే మనం మాడకుండా ఉంటుంది కదా ఫ్రెండ్స్, తిప్పేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఇదిగోండి ఒక నిమిషం అట్లా మళ్ళీ ఒకసారి తిప్పండి. తిప్పిన తర్వాత కట్ చేసింది ఇదిగోండి మనం మిక్సీలో వేసింది పేస్ట్ ఉంటుంది కదా, అది కొంచెం వేసేసి అట్లా పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అట్లా తిప్పండి. మిక్సీలో జార్లో వాటర్ అది కొంచెము వేసిన పేస్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ వాటరు అందులో పోసుకోండి. కొంచెం మగ్గిపోతుంది మన వంకాయ కూడా. ఈజీగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇట్లా కూడా చాలా బాగుంటుంది. బగారా రైస్కి ఏ రైస్కైనా చాలా ట్రై చేయండి. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఇష్టంగా ఇదిగోండి ఇది మన వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసాం కదా, మూత తీసేసేసుకొని మళ్ళీ తిప్పాలి. ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఎందుకంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటాం ఫ్రెండ్స్. మనం నాకు తగ్గట్టు నేను వేసుకున్నా, మీరు కూడా మీకు తగ్గట్టు వేసుకోండి. మూత పెట్టిన తర్వాత ఇట్లా మూత తీసి మళ్ళీ వంకాయ ఇదిగోండి మగ్గింది. కొంచెం లైట్గా ఇంకొక ఇదిగోండి బిర్యానీ ఆకు రసం దాంట్లో దిగిపోతుంది. కస్తూరి మెంతి కొంచెం నలుపుకున్న చేత్తో నలుపుకున్న తర్వాత ఒకసారి తిప్పేసాను. తిప్పిన తర్వాత కొన్ని యూట్యూబ్లో చూశాను, ఇట్లా ఏంటంటే గబగబా ఇది చేస్తారు ఫ్రెండ్స్. ఏ వంట పెట్టినా మనం వివరంగా చెప్పి పెట్టాలి, ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇది మసాలా అది కదా వంకాయ చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి అయిపోవచ్చింది. ఇంకొక 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగోండి వంకాయ అసలు చితకడం కూడా చితకల, మధ్యలో మనం కాయలు వేస్తారు కొంతమంది, నేను ఇట్లా మధ్యలో వేసాను, చాలా బాగుంటుంది. ఇట్లా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టండి, ఎందుకంటే ఒక పచ్చి వాసన దిగిపోయే వరకు. ఒకవేళ నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. నువ్వు ఎవరెవరికైనా నచ్చితే షేర్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి ఖచ్చితంగా. ఎప్పుడు నేను వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నా వంటలు మీరు ఎవరైనా చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి, ఎట్లా కుదిరినాయో లేదా అని. స్కిప్ చేయకుండా చూడండి ఏ వంట అయినా. ఒకవేళ ఇదిగోండి రైస్లోకి ఇట్లా చితకకుండా ఉండదు, ముక్క ముక్క ముక్కకి ముద్ద బాగుంటుంది. ట్రై చేయండి. బిర్యానీలోకి బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకవేళ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.